హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏందక్క అరిగిపోయిన టేప్ రికార్డ్ మాదిరే రోజు ఇలా చూపించి ఈ వీడియోలో పెట్టి సాగుడుతున్నాం అనుకోకుంటే, నేను ఈరోజు ఏం చెప్తాను అనుకున్నానంటే, ఆ వీడియోలో కొంచెం లాస్ట్లో మళ్ళీ చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అన్నీ చిన్న చిన్న పిల్ల పిల్ల కర్జికాయలన్నీ చేసినాం, అవన్నీ ఓపెన్ చేసేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చెప్పినా కదా, మర్చిపోయినా అనుకున్నారు. ఏం మర్చిపోనే, మళ్ళీ చూపిద్దామని ఇన్ని రోజులు గ్యాప్ వచ్చిందిలేండి. అంటే మధ్యలో పండగలు పబ్బాలు దండిగా ఉన్నాయి, మిషన్ కుట్టుకుంటా ఇంక చాలా అయిపోయింది. అందువల్ల ఇంకా వీళ్ళతో అయితే ఆ రోజు కట్ చేస్తే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు చూడండి. వీటిల్లో ఫస్ట్ వీళ్ళకి పిల్లోళ్ళది వచ్చింది. మేము చిన్న కర్జికాయ వాళ్ళు తీసుకున్నారు, కానీ దాంట్లోనే ఇద్దరు పిల్లల బొమ్మలు వచ్చింది. అంటే వీళ్ళకి తొందరగా పిల్లలు పుడతారంట. అంటే ఫస్ట్ ఏదొచ్చి అది కొంత మా తమ్ముడికి అయితే ఫస్ట్ డబ్బులు వచ్చినాయి, ఉప్పు ఏమో వచ్చింది, అంటే డబ్బులు ఎక్కువ సంపాదించారని. వీళ్ళకి వచ్చి ఇవి వచ్చినాయి కాబట్టి అదే చెప్తానా, నన్ను కూర్చోబెట్టుకున్నారు నువ్వు చెప్పు ఏమొచ్చాయి అని, అందుకని చెప్తానా, అవే వాళ్ళు నవ్వుతున్నారు. మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ డబ్బులు వచ్చినాయి వీళ్ళకి. అలాగా అన్నీ సిరులు సంపదలు ధనము ధాన్యము అట్లా తొమ్మిది రకాలు చేసి పెట్టింటాము. వాటిల్లో ఫస్ట్ వీళ్ళకి పిల్లోళ్ళు, మళ్ళీ డబ్బులు వచ్చేసింది అలాగనమాట. ఇంకొకటి ఓపెన్ చేస్తున్నారు, కట్ చేస్తే ఆ ఒక్కటి అడగకండి మీరు, అది షార్ట్ వీడియో పెట్టినా చూసినారు కదా, దాని గురించి అబ్బా నేను చెప్పేది. మా మా అక్క మా తమ్ముడి వారు అయితే కష్టపడి బాగా అంతా డిజైన్ చేసి బాగా చేసి పెట్టినారు వాళ్ళ కోసం. అది కూడా అది కూడా చెప్తావా నువ్వు అని అనుకోబాకండి, అదేం లే అట అంతే కష్టపడి మా టాలెంట్ చూపించాలి కదా, ఇంత బాగా డెకరేట్ చేసినారు ఫస్ట్ నైట్ కోసం. ఇంకా అది వచ్చేసి అలాగా ఈ ఫంక్షన్ అయిపోయినాక అలా జరిగిందనమాట. మళ్ళీ వీళ్ళు రోజే ఫస్ట్ శుక్రవారం రావడం వల్ల అన్నీ అలాగలాగా కుదిరిపోయినాయి. పెళ్ళి, మళ్ళీ పెళ్ళి, ఫస్ట్ శుక్రవారం, మళ్ళీ మేము నగరవనం పార్క్ వెళ్ళినాం, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఒకవేళ వీళ్ళు ఇవన్నీ చేస్తాంటే మధ్యాహ్నం మళ్ళీ వీళ్ళకి తెచ్చిన పూలతో మా వాడికి నైన్త్ మంత్ సెలబ్రేషన్ చేసినాం. బాగా ఫోటోలు వేసి అట్ట చేసి ఇట్ట చేసి అబ్బాబ్బా భలే చేసినాంలే మా పిల్లోడికి కూడా. ఒకదాని తర్వాత ఒక్కొక్కటి, ఒకటి అబ్బాయి ఒకటి అమ్మాయి, ఒకటి అబ్బాయి ఒకటి అమ్మాయి, ఆ విధంగా అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసేసినాం. ఇవన్నీ కలిసి ఒకే పూరిలోనే పెద్ద వాటిల్లో చిన్న చిన్న పిల్ల కర్జికాయలని పెట్టింటాం కదా, అవన్నీ ఓపెన్ చేసేళ్ళకే ఇంకా పాట కూడా పాడమన్నాం. ఈసారి కూడా నేనే పాడినా. ఏం పాట అంటే ఏదో సినిమాలో పాట పాడినాలేండి. ఇంకా అదేంటంటే ఉయ్యాల సాంగ్ పాడినా. కొమ్మ ఉయ్యాల కోన చంపాల అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల. మీ మాదిరి వాళ్ళు కూడా నవ్వినారు అందరూ, వాళ్ళు ఉండే పరిస్థితి ఏంది, నువ్వు పాడే పాట ఏంది అని. ఏదో ఒకటి పాడాలి కాబట్టి అలాగా పాడినాం. మా వాని వాడుతుండ కాబట్టి నిద్రపోండి అని జోలపాట పాడినా నేను కూడా పెద్ద అవులయ్య. ఇంకా అట పోతే సాంగ్యం అంతా చేసినాకనే ఈ పని చేపించినాం కాబట్టి, అంటే సాంగ్యం వీడియో మీరు చూసినారు కదా శుక్రవారం సాంగ్యం అని అట్లా కాబట్టి ఇదంతా. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఒక లడ్డు కర్జికాయ, ఒక ఇది ఆకు ఒక పేడు ఇచ్చి పంపించినాం అందరికీ. ఇంకా అందరు పోయిన తర్వాత మేము బిర్యానీ ఏమో చేసినాం, అంటే మధ్యాహ్నం కదా చేసినాం కదా మళ్ళీ వీళ్ళ కోసం, అదే తినేసి మేమైతే నిద్రపోయినాం అబ్బా. మీరైతే ఇంకా ఆ ఒక్కటి అడగాకండి తొందరపడి, అదొకటి చూపించా, చూపించకుండా ఏమైపోద్ది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి నైటు వాళ్ళకి మళ్ళీ వీళ్ళకి తెచ్చిన పూల దండలే మళ్ళీ కొనకరాకోకుండా వాళ్ళకు తెచ్చిన రోజా పూల దండలు, చామంతి పూలు తెచ్చినారు. అవన్నీ ఒక మా తమ్ముడి వారి అన్నీ తుంచేసి నీట్గా పెట్టింది. మనం నా పిల్లోని చూసుకొని నాకు సరిపోయింది. ఆమె ఇంకా మా అక్క వచ్చేసి ఆ పాప అందిస్తా అంటే వదిన ఆడబిడ్డ ఇద్దరు కష్టపడి బాగా అరేంజ్మెంట్ అయితే చేసినారు. పండ్లు పాడు మరి ఇలాగా తొలి రాత్రి రోజు భార్యకి కొంగులో డబ్బులు కట్టాలంట, అది మెహర్ అంటారు. ఆ డబ్బుల్ని వచ్చేసి ఆ భార్యకి ఏదన్నా కొనుక్కోవాలి ఆమె ఎత్తిపెట్టుకొని అలాగా ఇచ్చే వాళ్ళు ఉండాలంట. అది ఒక రూల్ అనమాట, అదొక ఆచారం లాగా. అట్లాగా నాకు వచ్చి మా ఆయన వచ్చి యాభై రూపాయలు కట్టినాడు అప్పట్లో. ఫిస్టేజ్ అంతా బాగా అప్పట్లో అదే తెలుసులే తెలియకునో ఏదో వీళ్ళు వచ్చేసి ఐదు వందలు ఏమో కట్టినాడంట. మా బావ వచ్చి ఐదు వేలు ఇచ్చినాడంట మా అక్కకి. అది కూడా మళ్ళీ మా బావే తీసుకున్నాడంట, ఏం కొనుక్కోలేదంట. అట్లా తీసుకోకూడదంట, ఖచ్చితంగా వాళ్ళ భార్యకి ఇచ్చిన డబ్బులు ఆమెకి ఏదన్నా ఎత్తిపెట్టి ఇంతకంత చేసైనా ఏదో ఒక వస్తువు కానీ బట్టలు కానీ అట్లా తీపిచ్చాలంట, అలాగా తీసుకోకూడదంట మెహర్ మెహర్ డబ్బులు. అంతా అయిపోయింది. కష్టపడి అయితే మన వాళ్ళు రెడీ చేసినారు. ఇంకేముంది, కథ కంచికి మనం ఇంటికి. ఇంకా శుభం కార్డు పడుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.